వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ ఎన్నికల్లో హోరాహోరీగా ప్రచారం ముగింపు దశకు వచ్చి ముగిసింది. రేపు ఎన్నికలు జరుగుతున్నాయి. మన దగ్గర అన్ని గ్రామాల్లో, మండల హెడ్ క్వార్టర్లు, నియోజకవర్గాలు, జిల్లా కేంద్రాలు, ఎందుకంటే పన్నెండు జిల్లాల పెట్టుంది, ఆరు వందల పోలింగ్ బూతులు, దీంతో ఆ నాలుగు లక్షల అరవై ఒక్క వెయ్యి చిల్లర ఉన్నట్టు ఓట్లు ఉన్నాయి. దీంతో మన దగ్గర ఉన్నారు. ప్రతి గ్రామంలో కూడా ప్రచారం కొనసాగుతుంది. మన దగ్గర ఒక తండాకు వచ్చాం. తండాల్లో ఉన్నట్టు పరిస్థితి ఏంటనేది తెలుసుకుంది. ఎందుకంటే తండాల్లో ఉన్నట్టు యువకులు ఇంతకాలం అటు ఉస్మానియా యూనివర్సిటీ, ఇటు కాకతీయ యూనివర్సిటీ, ఇటు మహబూ మన మహాత్మా గాంధీ యూనివర్సిటీలో పెద్ద ఎత్తున చదువుకున్నట్టు పిల్లలు ఉంటారు. వీళ్ళని తెలుసుకుందాం. ఎట్లా అనిపిస్తుంది అంటే ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, పట్టభద్రులు ఓట్లు వేయాల్సిన ఎన్నికలు ఎలా జరుగుతున్నాయి, ఏమనిపిస్తుంది?
అందరికీ నమస్తే. ముందుగా ఒకటి ఏంటంటే చాలా మంచిగా జరుగుతుంది. ఆ మూడు జిల్లాల నుంచి మేము ప్రచారం నిర్వహిస్తున్నాం గత ఇరవై ముప్పై రోజులుగా, ఇరవై ఐదు రోజులుగా దాదాపుగా. అంటే అబ్బాయి హమ్ సే తాండవా ఫరేచా మ్యాక్సిమం సే మహబూబాద్ జిల్లా, అజ్జి ఏడి మఠంపల్లి, సూర్యాపేట జిల్లా సే సే తాండవా చిచాపరచ దాదాపుగా. కేన్ పుంచతి అశోక్ సార్ మాలం కాయంతో మాలం కన్నా కేరే కసనకతో आज एक నిరుద్యోగి పక్షాన పోరాటం అశోక్ సార్. ముఖ్యంగా కేవలం మహబూబాద్ జిల్లామా గిరిజన జనాభా జాదా రచ ఓ జనాభా సే దాదాపుగా కొనసి పార్టీ అయితే ఏమైనా కాంకి కొన్ని బియా కొనసి పార్టీని నమ్మని అప్పుడు అయితే పార్టీ కనుక ఏంది కొంతమందికి పార్టీ కనుక సార్ కొనసి పార్టీని నావతి కాయం కర్రే కొన్ని బియా అశోక్ సార్ ఈసారి हम ఖచ్చితంగా గెలిపించచ్చా. కసనకతో అశోక్ సార్ కాయం కాయం కర్రో గ్రూప్ సార్ కర్రే జబి హమ్ సదరేచా హమ్ ఆయర్ సిక్రే కొంది కొత్తగూడెం జిల్లా సే లమ్మడివాడ జాదా రచ. సో ఒత్త సదా చిజాపర్ కిరణ్ కాయం కతో హమ్సే లైబ్రరీ సదరే भी आज वर्ष वर्ष दी సదరే కొన్ని స్వారీ సదా దేని ముందుకు ఆరే కొని हम దాదాపుగా हम మాత్ర సదరైతే పేపర్ లీక్ కనుక దాని గత గవర్నమెంట్ గవర్నమెంట్ హనుమోసం కర్నాకి అబ్బాయి గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ దూకనుక దాని జాబ్ క్యాలెండర్ దేరి కొని నలభై ఆరు జీవో రద్దు కొరకు దాన్ని నలభై ఆరు జీవో రద్దు కొరుకొని ఉపాధ్యాయులు మెయిన్గా మూడు వందల పదిహేడు జీవో కాయంతో వచ్చకో టాండ్రీ ఏక్ జాగ్రత్త और మరద్ మాన और హస్బెండ్ ఏక్ జాగ్రత్త పరిస్థితి సార్ రాష్ట్రమే. కాబట్టి అశోక్ సార్ కనుక అటువంటి మేధావిని అప్పుడు కనుక మండలిని మాకు గెలిపించగలిగాతో ఖచ్చితంగా అశోక్ సార్ ఇక నిరుద్యోగ గొంతుకోవచ్చు, ఉపాధ్యాయుల పక్షాన పోరాడచ్చు, గ్రాడ్యుయేట్స్ తరపున పోరాడచ్చు. కాబట్టి ప్రతి ఒక్క సమస్యను ప్రభుత్వం దృష్టిలో లేదని ప్రభుత్వం మెడలోంచంత కామ్ కరావు. కాబట్టి ఖచ్చితంగా మేధావులు యువకులు సే ఆలోచిస్తాని గవర్నమెంట్ వస్తే
ఫార్టీ సిక్స్ జియో విషయంలో అన్ని పార్టీలు యూటర్న్ తీసుకున్నాయి. గతంలో ఈ ఫార్టీ సిక్స్ జియోని పుట్టించిందే కేసీఆర్. దాన్ని పుట్టించిన కేసీఆర్ ఆయన కొడుకు మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎట్లా చూడొచ్చు దీన్ని?
నేను దీన్ని తెలుగులో చెప్పే ప్రయత్నం చేస్తాను. నలభై ఆరు జీవో వల్ల ముఖ్యంగా గ్వార్బాయ్ సే గ్వార్బాయ్ సే లాస్ అయ్యే అంటే ఒక రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకొని వీళ్ళు రిజర్వేషన్ అక్కడ ఇస్తారు.
చెప్పండి రెండు భాషలు.
అంటే ఏ విధంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఐదు వేల పోస్టులు ఉంటాయి. టీఎస్ఎస్పీ అనేది ఐదు వేల పోస్టులకు సంబంధించింది. జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది కేవలం ఫార్టీ సిక్స్ టీఎస్ఎస్పీకి వర్తించ వర్తింపజేశారు. ఐదు వేల పది పోస్టులలో నేను ప్రతి పోస్టుకు నేను పోటీ పడతా. అంటే కాంటినెంట్ డిస్ట్రిక్ట్ ఆర్డర్ టు వన్కి సపరేట్గా చేస్తే అంటే దాదాపుగా మళ్ళీ ఎస్టీ రిజర్వేషన్లకు వస్తే, ఒకవేళ రిజర్వేషన్కి వస్తే అంటే నేను జనరల్గానే ట్రై చేస్తాను మ్యాక్సిమం రిజర్వేషన్ కనుక వస్తే అక్కడ దాదాపుగా ఒక రెండు వేల ఐదు వందల పోస్టులకు నేను పోటీ పడతా. మా రిజర్వేషన్ పరంగా నేను వస్తే ఒక రెండు వందల మూడు వందల పోస్టులు పోటీ పడాల్సిన నేను ఈ ఫార్టీ సిక్స్ జీవోలో ఏమైందంటే రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకొని రిజర్వేషన్ అక్కడ ఇస్తారు. మళ్ళీ అక్కడ డిస్ట్రిక్ట్ని బేస్ చేసుకొని మళ్ళీ అక్కడ రిజర్వేషన్ పాపులేషన్ ప్రకారం అక్కడ ఇస్తే దాదాపుగా డెబ్బై శాతం జనాభా కలిగిన భద్రాద్రి కొత్తగూడెం కానీ, ములుగు జిల్లా కానీ, ఇటు పోతే మహబూబాబాద్ జిల్లా, ఈ జిల్లా మా గవర్నమెంట్ కాయకతో నూట ఇరవై నాలుగున్నర నూట ఇరవై ఐదు మార్కులు అయితే జాబ్ అయికొని వస్తాయి. సో రిజర్వేషన్ అనేది కేవలం ఏడు ఎనిమిది పోస్టులకు పరిమితం చేయడం వల్ల మెరిట్ మెరిట్ స్టూడెంట్ అయినా నేను నాకు రాలేదు అంటే నాకంటే కొంత మెరుగైన మార్కులు సాధించిన వాళ్ళకు జాబులు వచ్చినాయి. ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ తెచ్చి కూడా బీజేపీ ప్రభుత్వం కూడా దీన్ని ఇక్కడ తప్పుదోవ పట్టించే విధంగా ఉంది. కాబట్టి ప్రతి జెండా ఏదైతే కాంగ్రెస్ జెండా, ఏదైతే బీఆర్ఎస్ జెండా, ఏదైతే బీజేపీ బీజేపీ జెండా, కొనసైతే బీజేపీ జెండా చగో, కొనసైతే కాంగ్రెస్ జెండా చగో, కొనసైతే ఏ బీజేపీ వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ జెండాని తీని జెండా నమ్మేచ్చి స్వతంత్ర అభ్యర్థి అశోక్ సార్ పద్దెనిమిది నెంబర్ బూత్ సార్ బాయ్ బియా తమసే ఆలోచించో దయచేసి అభ్యర్థం నిరుద్యోగులు మర్జార్ పరిస్థితి సార్. తమ మొదటి ప్రాధాన్యత ఓటు కాదు తమ కాటది మారతి మా కూటది మా కాంగ్రెస్ మనకే కానీ కెలో మనకి దూసర నెంబర్ the కాదని డిగావు ఓ ఖచ్చితంగా తమ సార్ గెలచు సార్. మెజార్టీ ఖచ్చితంగా ఇరవై నుంచి యాభై వేల మెజార్టీ ఖచ్చితంగా కావచ్చు. తొడ ఖచ్చితంగా చిట్కా మారని కేరవచ్చు. బాయ్ బియా తమ వారి వాడి సేత అని అశోక్ సార్ని అప్పుడు గెలిపించే ప్రయత్నం కరాతో కనుక రేపటి నిరుద్యోగుల సమస్యలపైన ఈ కరే ప్రతి నియోజకవర్గమే అప్పుడు అభ్యర్థి రిజర్వేషన్లు పరంగా అప్పుడు లాస్ అయ్యే జియో ఫార్టీ సిక్స్ వల్ల అప్పుడు లాస్ అయ్యే आज గోర్వాయి మర్జారే आज చెంగిచెర్ల లాంటి కొన్ని కొన్ని ప్రాంతాలేమో ఈ అమాయకులమైన గిరిజనులపై దాడులు జరగరాచ్చు. కాబట్టి కొంతమంది ఇండిపెండెంట్లు అప్పటి వాళ్ళకి ఏదైనా కొనిసి పార్టీది అప్పుడు అండారేని అప్పటి వాళ్ళకి ఏదైనా మనకైనా అప్పుడు గెలిచి లావతో ఓ మండలి మారచ్చు, అసెంబ్లీ మారచ్చు. కా రాబోయే రోజుల్లో నలభై నియోజకవర్గాలను ఎన్నుకుంటాం. మేము నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్న వ్యక్తులకే మద్దతు ఇస్తాము. ఏ పార్టీకి మేము అండగా ఉండము, ఏ పార్టీకి మేము కొమ్ముగా నిరుద్యోగులము.
రైట్ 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 అంటే అన్ని పార్టీలు కూడా ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన అశోక్ సార్ తోటి తట్టుకోవడం కష్టంగా కనిపిస్తుంది అనుకోవచ్చా? ఎందుకంటే రాజకీయ పార్టీలకు ముచ్చెమటలు పడుతున్నాయి అనుకోవచ్చా?
గ్వార్భాయన్ సేన్ రామ్ రామ్. మా యూనివర్సిటీ గత ముప్పై రోజులేరు మా సారలార్ ఫర్రోజు సే విద్యావంతులు బడి సిగ్మేలేదనో అప్పుడు వాళ్ళ యాడి భ్యానే కుణ్ కుణ్ బడి సిగ్మేలేనో సే కాయం కర్నో కతో ఏ నిరుద్యోగుల పక్షాన సార్ కన్నారికో ఆజ్ చార్ పాంచ్ వర్ష పోరాడరోచ. आपण कुणसी पार्टी भी रहता कुण कुण पिसा देते पिसा ले लो पिसा ले लेता आणि आपण अशोक సార్ घालर టైం దగ్గర అయ్యి కహన్ గతో एक ప్రశ్నించే గొంతుగా आपण మండలిమా आपण एक ఇండిపెండెంట్ అభ్యర్థి రతో చాలా సంతోషంగా రచ. కహన్ గతో కొన్ని చోట్ల కొత్తగూడెం రేద కాల్పరం అత చెంగిచెర్ల आपण భాయ్ కోజు కతో GIRIJANA దాడులు జరగరీచ. అధికార పార్టీ మా రతో కుణి ప్రశ్నించరే కొని ఓ వాతేన కాయం గతో హను కాయంగో బుడదా లప్టన్ దగ్గర జాజు దగ్గర జారేస. కహన్ గతో आपण हम స్వచ్ఛందంగా हम एक चार पांच మణికా యూనివర్సిటీ స్కాలర్లు రేతాని కూడా గ్రూప్ టూ ఎగ్జామ్ రేతా కూడా హమ్ సారే వాసు గత నెల రోజులే నిరా నిద్రలేని రాత్రులు ఫర్రేచ హమ్. కహన్ గతో సార్ సవార్ బ్యాసతో చిజావర్ బాగుపడచ తమార్ చిజావర్ సేన జాబులు ఆవచ. ప్రతి ఒక్క విషయమే ఆలోచిస్తానే సారేన పద్దెనిమిదో సీరియల్ నెంబర్ పర ఒకటో ప్రాధాన్యత ఓటు घालताणे తమసే గెలిపించని భారీ మెజార్టీ లావణోకని కోరలేరు.
చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది అంటే సార్ గెలుపు సునాయాసమా అశోక్ సార్? ఎందుకంటే నిరుద్యోగులంతా పోలింగ్ స్టేషన్లకు చేరుకుంటున్నారా? ఇప్పుడు ఎట్లా ఉంది? ఎందుకంటే ఒక పక్క రేపు పోలింగ్ కొనసాగుతుంది, రేపు ఈ టైం కల్లా పోలింగ్ కూడా పూర్తయ్యేటానికి అవకాశాలు ఉంటాయి. ఎట్లా అనిపిస్తుంది?
కొంతమంది జనాల్లోకి వెళ్ళడం అరుదు. వన్స్ జనాల్లోకి వెళ్ళిన తర్వాత జనాలు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ వాళ్ళ మద్దతు మనం ఊహించలేము. వాళ్ళు స్వచ్ఛందంగానే చేస్తున్నారు. ఇప్పుడు నేను సార్ కోసం గత వన్ మంత్ నుంచి తిరుగుతున్నా. అయితే యూనివర్సిటీలు కావచ్చు, లైబ్రరీలు కావచ్చు, గ్రామాలలో కావచ్చు, వాళ్ళు వాళ్ళే స్వచ్ఛందంగా ప్రచారం చేసుకోవడము. గ్రామాల్లో ఉన్న పేరెంట్స్ కూడా అశ అంటే అప్పుడప్పుడు ఏది గ్రూప్ వన్ గ్రూప్ టూ కావచ్చు, ఏదైతే గ్రూప్ వన్ జన group one group two group three post పోన్ల గురించి కానీ, పోస్టులు పెంచడం కానీ గురించి కానీ, ఏదైతే S I constable notification S I constable notification long jump Vasu కానీ, రిజర్వేషన్ కాను రిజర్వేషన్ తగ్గించని ఎస్సీ ఎస్టీ వాళ్ళని రిజర్వేషన్ తగ్గించిన కనుక నతి జా నతి సారే నామ్ చాలా మనకి మాలం ఘర టాణా యాడి బాబు కూడా దేख మేలే ఓ యాడి బాబు ఎవరైతే కుణైతే చకో ఓటర్ ఓ ఓటర్ యాడి బాబు ఫోన్ కరన్ తమ అశోక్ సార్ ఇండిపెండెంట్గా హుబోకచ్చు కాంత వన్ ఓటు ఖాళీ ఆజో బేటమ్మ ఘర్తి పిసాదే మేలు చికెన్ కజకను ఒక గొప్ప ఈ సాధించు అశోక్ సార్. సో మాకే రోజున కాయకతో ప్రతి ఒక్క గ్రామీణ బిడ్డ తమ సే ఘర్ జాన్ పోలింగ్ బూత్ జాన్ ఓటు ఘాలో ఈసారి భారీగా పోలింగ్ శాతం పెరగను. పోలింగ్ శాతం పెరగజేరు వల్ల మాత్రం આપણે అశోక్ సార్ని గెలిపించచ్చా. అశోక్ సార్ గెలిపించగలిగితే ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు లక్షల జాబ్ క్యాలెండర్ కింద దీనికో ఓ రెండు లక్షల జాబ్ క్యాలెండర్ అమలు కర్నో కనుకతో ముందు ఖచ్చితంగా ఒక ప్రశ్న పూంచను పూంచేవాళ్ళ రేణుకతో ఊ అశోక్ సార్ రేణు అయితే తీన్మార్ మల్లన్న కావచ్చు, లేకపోతే ఊ రాకేష్ రెడ్డి కావచ్చు, జ ప్రేమేందర్ రెడ్డి కావచ్చు, ఏ కేవలం పార్టీలైన పార్టీలే వాసు ఫరన్ పార్టీలేరు కాణ కరన్ ఓ పార్టీ కాయకతో ఓ కట్టుబడి రాల కానీ ఊ આપણે నిరుద్యోగుల తరపునేమో అశోక్ సార్ ఖచ్చితంగా આપણે ప్రశ్నించ ఉందని ప్రశ్నించను આપણે ఉద్యోగాలు అలా ఖరచుకుని హమె నమ్మకం చ కాబట్టి హమ్ స్వచ్ఛందంగా ఫరచ ప్రతి ఒక్క గ్వార్ భాయో సారిని ఏకసారి తమారు మొదటి ప్రాధాన్యత ఓటు ఘాలను తమ గెలిపించగని మాకు కేలేరొచ్చు.
మీ తండాల్లో కావచ్చు, గ్రామాల్లో చర్చ జరుగుతుందా? అంటే తీర్మానాలు చేస్తున్నారా? చర్చ జరుగుతుందా ఏంటి?
అంటే మీకు భాష అర్థం కాకపోవచ్చు, కానీ నేను ఇప్పటివరకు చెప్పింది అదే.
ఓకే
ఎలా మీకు తెలుగులో కూడా చెప్తాను అర్థం కావాలంటే.
Okay
Ashok sir group one group two S I constable అప్పుడు నిరుద్యోగుల కోసం చాలా చేశారు. వాళ్ళ పేరెంట్స్ యూట్యూబ్లలో వీడియోలు చూసి మీ అశోక్ సార్ అనే వ్యక్తి మీకోసం కొట్లాడిన వ్యక్తి ఇండిపెండెంట్గా నిలబడ్డాడు కదా, ఎమ్మెల్సీ నీకు ఎమ్మెల్సీ ఓటు ఉంది బిడ్డ, నేను నీకు డబ్బులు పంపిస్తా వచ్చి ఓటేసి పో, కొడుకును చూసినట్టు ఉంటుంది, సార్కి ఓటేసినట్టు ఉంటుంది అని చెప్పేసి స్వచ్ఛందంగా పేరెంట్సే పిలుస్తున్నారు.
రైట్ రైట్ చూస్తారా? రైట్, అంటే ఇది చెప్పేది ఇక్కడ గిరిజన తండాల్లో ఉన్న విద్యార్థులు అంటే ముఖ్యంగా పట్టభద్రులంతా కూడా ఒకటే ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే పట్టభద్రుల సమస్యలు పరిష్కరించే విధంగా చట్టసభల్లో ముఖ్యంగా శాసన మండలిలో మాట్లాడే విధంగా దానికి పూర్తి అవగాహన ఉండి ఫైట్ చేసేట ఆ శక్తి సామర్థ్యాలు అశోక్ సార్కు ఉన్నాయి. అందుకనే వీళ్ళ తల్లిదండ్రులు కూడా, వీళ్ళ పేరెంట్స్ కావచ్చు, వీళ్ళు మీరు వచ్చి ఓటేసి వెళ్ళండి ఆయన కోసం, అలాంటి వ్యక్తుల్ని చట్టసభకు ముఖ్యంగా శాసనమండలి పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న అభిప్రాయాన్ని వీళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నట్టు చెప్తున్నారు. ఇది ఆ మూడు జిల్లాల్లో, అటు మూడు జిల్లాలు కాదు పన్నెండు జిల్లాల్లో పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నల్గొండ కావచ్చు, దాంతోపాటు సూర్యాపేట జిల్లా కావచ్చు, యాదాద్రి భువనగిరి కావచ్చు, జనగాం కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, హనుమకొండ కావచ్చు, సిద్దిపేట జిల్లాలో కూడా ఆ ఐదు పోలింగ్ బూతులు ఉన్నాయి. ఆ విధంగా అటు ములుగు కావచ్చు, జయశంకర్పల్లి, భూపాలపల్లి జిల్లా కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఈ విధంగా పన్నెండు జిల్లాల్లో ఆరు వందల పోలింగ్ బూతుల్లో ఉన్న పరిస్థితి. అన్ని తండాల్లో కూడా ఈ జిల్లాలో ముఖ్యంగా గిరిజన జనాభా కూడా ఎక్కువగా, గిరిజన పట్టభద్రుల ఓటర్లు కూడా, దాంతోపాటు ఉద్యోగులు కూడా ఎక్కువగా ఉన్నటువంటి ఒక ప్రాంతం ఈ మూడు ఉమ్మడి జిల్లా అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అన్ని తండాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో, అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లాల్లో ఇదే చర్చ జరుగుతుంది. వారు వన్ సైడ్ కొనసాగుతుంది. రేపు కదిలేటనుక నిరుద్యోగుల ఆ దండు కదిలి పోలింగ్ బూతుల వైపు మల్లుతాయన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు వీళ్ళు. కెమెరా పర్సన్ సాయితో రవిచంద్ర, వరంగల్.